దర్శి నియోజకవర్గం వీరమరెడ్డి మాలకొండారెడ్డి నివాసంలో 221 కేసుల అక్రమ మద్యం స్వాధీనం చేసుకున్న పోలీసులు. ముండ్లమూరు మండలం ఉల్లగల్లు పంచాయతీ పరిధిలోని లక్ష్మీనగర్లో వైసీపీ నాయకులు డంప్ చేసి ఉంచిన మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్న విజిలెన్స్ జేడీ టీం సుమారు 21 లక్షల రూపాయల విలువైన మద్యం బాటిళ్లు పట్టివేత.
దాన్ని పోయి దాన్ని పోవాలా మళ్ళీ చేసావు నువ్వు.
అరే బాబు నువ్వు రాయ్యా.
ఇంకేంటి అన్ని ఎత్తారా?
చేస్తాను
ఎత్తారా?
సార్.
దేనిలోకి? దీనిలో
200 కేసులు మందు పట్టుకున్నాము సారు.
ఏది దీనిలోనా?
ఎస్ఎస్పీ గారు ఫోన్ చేసి అందరూ ఎస్ఐలు
ఇందులో పెట్టాలా?
ఇంకో 10 పట్టవు పైన పడిపోతుంది సార్. ఇది కూడా
దగ్గరలో ఉంటే రండి, లేకపోతే వస్తాను.
ఈ బండి కూడా బాగలేదు సార్.
సార్ కూడా వచ్చారు.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్ మొత్తానికి.
సరే.
15 కేజీలు లెక్క పడుతుంది సార్ బండి.
తీసుకున్నాం సార్. ఇంకా ఇక్కడ ఏం లేదు.
ఉంటాం సార్, ఎవరు మనిషి కూడా ఉంటాం సార్. మళ్ళీ ఆటో.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.